హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు మార్నింగ్ పిల్లలు స్విమ్మింగ్కి వెళ్ళి వస్తున్నారు. వస్తానే ఏదో ఫైటింగ్ గేమ్ అంటే ఇద్దరు రోడ్డు మీద కూడా కొట్టుకుంటూ ఆడుకుంటున్నారు. ఇంటికి వచ్చి కూడా అదే చేస్తున్నారనమాట. ఇంకా ఇంటికి వచ్చినాక చైత్రకి హెడ్ బాత్ అది చేయించాను. తల తడుపుకొని వచ్చింది అనమాట. ఎప్పుడు స్విమ్మింగ్కి వెళ్ళినా ఆ క్యాప్ పెట్టినా తడుపుకొనే వచ్చింది. ఇంకా ఆకలి అవుతుందంటే ఇద్దరికి బనానా ఇచ్చి తినమని చెప్పాను. ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అనమాట. టూ థర్టీకి లంచ్ అది కంప్లీట్ చేస్తున్నాక నలుగురు రెడీ అయ్యి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే చైత్ర వాళ్ళ స్కూల్కి వెళ్తున్నాం. సాటర్డే కూడా వెళ్తున్నాం అనమాట. ఎందుకు అంటే ఆ రోజు వాళ్ళ స్కూల్లో సమ్మర్ ఫెయిర్ ఉందన్నమాట. అంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి సమ్మర్ ఫెయిర్ అని చెప్పి చేస్తారు. ఎవ్రీ ఇయర్ ఎట్లా అంటే స్కూల్ అయిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు స్కూల్ మార్నింగ్ నైన్ నుంచి త్రీ ఫిఫ్టీన్ త్రీ ట్వంటీ దాకా ఉంటుంది కదా, ఆ త్రీ ట్వంటీ తర్వాత పెడతారనమాట ఆ సమ్మర్ ఫెయిర్ అనేది. ఈసారి ఏం చేశారంటే ఇంకా సార్ వీకెండ్స్ పెట్టారనమాట. అంటే అందరికీ రావడానికి అవైలబిలిటీ ఉండిద్ది కదా సాటర్డేస్ వీకెండ్స్ అయితే అని చెప్పి ఇంకా వీకెండ్ పెట్టారు సాటర్డే రోజు. ఇంకా పిల్ల మేము మామూలుగా మార్నింగ్ లెవెన్కి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. లెవెన్ టు త్రీ అని చెప్పారు ఈ సమ్మర్ ఫేర్ అనేది. ఇంకా మేము సరే లంచ్ చేసి వెళ్దాం కదా మళ్ళీ అని ఇంకా లంచ్ చేసేసి అయినా టూ వన్ థర్టీకి అట్లాగే వెళ్దాం అనుకున్నాం. కానీ నాకు ఇంకా ఇంట్లో పని అవ్వలేదన్నమాట. ఆ రోజు కొంచెం ఎక్కువ పని అనిపించింది. సరే కొంచెం లేట్గానే అయినా వెళ్దాంలే అని చెప్పి ఇంకా టూ థర్టీకి అట్లా బయలుదేరి వచ్చామన్నమాట. మా వదిన వాళ్ళకి కాల్ చేసాం. మా వదిన వాళ్ళు కూడా మేము బయలుదేరుతున్నాం అన్నారు. ఇంకా మాకన్నా ముందు వాళ్ళు వచ్చేసి ఉన్నారనమాట. ఇంకా మేము లోపలికి వచ్చాం. శరత్ రావడం ఫస్ట్ టైం అనమాట ఇట్లా సమ్మర్ ఫెయిర్. కానీ మేము లాస్ట్ టైం నేను మా వదిన వచ్చాం, కానీ శరత్ అప్పుడు ఆఫీస్కి వెళ్ళాడు కదా, ఇంకా రాలేదనమాట. ఫస్ట్ టైం వచ్చాడు. ఇంకా అటు సైడ్ అంతా బర్గర్లు అవి అమ్ముతూ ఉన్నారన్నమాట, ఫ్రెంచ్ ఫ్రైస్. ఈసారి ఫ్రెంచ్ ఫ్రైస్ లేవు, ఈ బర్గర్స్ అవన్నీ కాల్చి ఇస్తూ ఉన్నారు. ఇంకా టాయ్స్, పిల్లలంటే పిల్లలు మెయిన్ అట్రాక్ట్ అయ్యేది టాయ్స్కే కదా. చిన్న చిన్న టాయ్స్ క్యూట్గా బ్యాగ్స్ అని అట్లాగా పెట్టి అమ్ముతూ ఉన్నారనమాట. అవి ఎంత అని ఫిఫ్టీ పీ నుంచి టూ పౌండ్స్ దాకా అట్లా ఉన్నాయన్నమాట. కొన్ని బుక్స్ అని ఇట్లా హెయిర్ మనము విగ్గులు ఉంటాయి కదా, ఆ విగ్స్ అట్లా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ రాఫిల్ టికెట్స్ అని చెప్పి అక్కడ ఒక బాక్స్ ఉందన్నమాట. రాఫిల్ టికెట్స్ కొని దాంట్లో వేస్తే లక్కీ డిప్ తీస్తారనమాట. ఇంకా లాస్ట్ టైం కూడా ఆడారు కదా ఇట్లాగా ఇది. ఇంకా అది ఆట అది బయట పెట్టారనమాట. ఆడటానికి వచ్చారు. ఇంకా ఫస్ట్ చెర్రీ రుషిక్ ఇద్దరు కలిసి ఒక ఒకసారి ఆడదాము, చైత్ర చరణ్ కలిసి ఒకసారి ఆడదాము అని చెప్పి అనుకున్నారనమాట. అది వచ్చేసి వన్ పౌండ్ ఇస్తే మనకి త్రీ ఛాన్సెస్ ఇస్తారనమాట. ఇంకా అట్లాగా చెర్రీ వాళ్ళు త్రీ ఛాన్సెస్ తీసుకున్నారు. ఇంకా చైత్ర చరణ్కి కూడా ఇచ్చామన్నమాట. చైత్ర ఏమో ఒక ఛాన్స్ తీసుకుంది, చరణ్కి రెండు ఇస్తానని చెప్పింది. ఇంకా లాస్ట్ టైం అదేంటంటే లోపల పెట్టారనమాట. లోపల పెడితే అప్పుడు చైత్ర చరణ్ వాళ్ళకి ఏం రాలేదు, రుషిక్ వచ్చిందనమాట. ఇంక ఈసారి ఏంటంటే కొట్టిన ప్రతి ఒక్కరికి ప్రైజులు అంటే అంటే చిన్నదాని నుంచి పెద్దదానికి అట్లాగా, అంటే మొత్తం ఒక దెబ్బలో మొత్తం కొట్టిన వాళ్ళకి ఒక ప్రైజ్ అట్లా ఉందన్నమాట. ఇంకా చైత్ర చరణ్ కూడా ఇద్దరు కొట్టారనమాట. కానీ అక్కడ ఏమైందంటే ప్రైజ్లు మేము లాస్ట్లో వెళ్ళిపోయాం కదా, లాస్ట్ ఇంకా ఒక టెన్ మినిట్స్లో క్లోజ్ చేస్తారనగా వెళ్ళామన్నమాట. ఇంకా ఫస్ట్ ప్రైజ్లన్నీ అయిపోయినాయి అనమాట. అయిపోయి ఇంకా ప్రతి ఒక్కరికి ఇంకా కొట్టిన వాళ్ళకైనా కొట్టిన వాళ్ళకైనా ఒకటే ఇచ్చారనమాట చిన్నది. ఇంకా ఇక్కడ ఇక్కడ ఆమె ఉంది కదా, ఆ క్యాన్స్ ఏ పెడుతుంది. ఆమె చెప్పడం ఏంటంటే బాగా బాగా మొత్తం ఒక దెబ్బతో కొట్టిన వాళ్ళకి ఏంటంటే నెంబర్ త్రీ టాయ్ తీసుకోండి, కొంచెం ఒక రకంగా రెండు మూడు పడిన వాళ్ళకి నెంబర్ వన్ టాయ్ తీసుకోండి అని చెప్పి చెబుతూ ఉందన్నమాట. ఇంకా చివరికి అక్కడికి వెళ్ళినా ఇంకా సేమ్ టాయ్ వచ్చిందనమాట. నెంబర్ త్రీకైనా నెంబర్ వన్కైనా ఒకటే వచ్చింది. అది ఇంకా మేము శరత్ అడిగాను అనమాట, ఏంటి డిఫరెన్స్ ఆమె నెంబర్ వన్ అని చెప్పింది ఒకరికి, ఒకరికి నెంబర్ త్రీ అని చెప్పింది, రెండు సేమే ఇచ్చారు కదా అంటే ఇంకా అప్పుడు ఆమె చెప్పింది అనమాట, టాయ్స్ నెంబరు త్రీ అన్నీ అయిపోయినాయి అండి, ఇంక ఇవే మిగిలినాయి అందుకే ఇవే ఇస్తున్నాము అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా ఆమె దగ్గర డక్స్ అవి కూడా ఉన్నాయి అనమాట, దాంట్లో ఇట్లా పట్టుకోవడానికి హుక్ అది, దాని కింద నెంబర్స్ ఉన్నాయి అన్నమాట, డక్స్ కింద నెంబర్స్ ఉన్నాయి. ఇంకా ఏ నెంబర్ వస్తే ఆ టాయ్ ఇస్తామన్నట్లు అన్నారు. కానీ అక్కడ కూడా ఏ నెంబర్ వచ్చినా ఇంక ఇవే టాయ్స్ ఉన్నాయండి, ఇవే ఇస్తామని చెప్పి చెప్పారనమాట. సరే పిల్లలు ఫన్ కోసం అని చెప్పి సరే ఆడిపించాము. ఇంకా ఇటు సైడ్ వస్తే ఇక్కడ ఇవన్నీ స్లైము, స్క్విషీ టాయ్స్ అవన్నీ పెట్టున్నాయి అనమాట. పెట్టుంటే చైత్రాకి ఏంటంటే ఆ స్లైమ్, ఆ స్క్విషీ టాయ్స్ అంటే ఇష్టం అనమాట. మేము ఫస్ట్ ఇంటి దగ్గర చెప్పాము, నువ్వు ఎంత కొనుక్కో చైత్ర, నువ్వు ఎంత కొనుక్కో చరణ్, ఇంత అంటే ఒక ఒక మనీ ఇంత అమౌంట్ అని వాళ్ళకి చెప్తే ఇంకా వాటిలోనే చూసుకుంటారు కదా, అట్లా చెప్పామన్నమాట మేము. ఇంకా చైత్ర వచ్చింది, వచ్చి అక్కడ స్లైము, దానికి ఏంటంటే స్లైమ్ ఇష్టం అనమాట ఫస్ట్ నుంచి, దానికి ఇష్టంగా ఉండిద్ది. ఇంక స్లైమ్ తీసుకుంటానమ్మా అని చెప్పి అందనమాట. ఇంకా సరే తీసుకో, సరే దానికి చెప్పిన అమౌంట్లోనే వచ్చిందనమాట. సరే తీసుకోమ్మా అని చెప్పి తీసుకుంది. తీసుకొని అది ఎట్లా ఓపెన్ చేయాలి దానికి అర్థం కాలేదనమాట. ఇంకా మేము అక్కడ సరే ఇంటికి వెళ్ళినా చూద్దాంలే చైత్ర అంటే మళ్ళీ ఇంటికి వెళ్ళినాక రాకపోతే ఎట్లా అని చెప్పి మళ్ళీ ఆమె దగ్గరికే వెళ్ళి ఎట్లా ఓపెన్ చేయాలో చూపించుకొని వచ్చిందనమాట. ఇంకా వీళ్ళందరూ మగపిల్లలేమో వాళ్ళ ముగ్గురు అక్కడ ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారనమాట, అందరు గ్రూప్గా. ఇంకా ఫుట్బాల్ ఆడటానికి అని చెప్పి వెళ్ళారనమాట. ఇంకా చైత్ర కూడా ఆ స్లైమ్ నాకు ఇచ్చి బ్యాగ్లో పెట్టమని చెప్పి ఇంకా చైత్ర కూడా వెళ్ళిందనమాట ఫుట్బాల్ ఆడటానికి. చైత్రకి చరణ్కి ఇష్టం అనమాట ఫుట్బాల్. చైత్ర స్కూల్లో వెళ్తుంది, అంటే క్లాసెస్కి వెళ్తుంది అనమాట, వీక్లీ వన్ క్లాస్ ఉండిద్ది, నేర్చుకుంటుంది చైత్ర. చరణ్కి ఏమో నేర్చుకోవాలని ఇష్టం కానీ ఇంక సరే నెక్స్ట్ ఇయర్ అట్లా చూద్దామని, ఇంకా చిన్నోడే కదా అని చెప్పి పంపించట్లేదు. ఇంక ఫుట్బాల్ ఆడుకున్నారు. ఆడుకునేటప్పటికి ఇంక ఇక్కడ ర్యాఫిల్ టికెట్స్ అని ఇందా నేను చూపించాను కదా, లక్కీ డిప్ తీస్తారు అని చెప్పి ఇంకా అవి అనౌన్స్ చేస్తున్నారనమాట. అంటే త్రీకి అంటే లెవెన్ టు త్రీ అని చెప్పారు కదా, త్రీకి అయిపోగానే అప్పుడు అది లక్కీ డ్రా తీస్తామని చెప్పారనమాట. ఇంకా అక్కడ తీస్తూ ఉన్నారు. మేము యాక్చువల్గా మేము కూడా కొన్నామన్నమాట. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ తీసుకోలేదు కానీ ఈ సంవత్సరం తీసుకున్నాము. చైత్ర వాళ్ళు తీసుకుందాం తీసుకుందాం అంటే ఇంకా అదేంటంటే ఒక టికెట్ వచ్చేసి ఫిఫ్టీ పీ పడుతుంది, ఇంకా ఒక బుక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పౌండ్స్ పడుతుంది అనమాట. తీసుకుందాం అంటే మేము తీసుకున్నాం, మా వదిన వాళ్ళు కూడా తీసుకున్నాం. కానీ మనకి అదృష్టం అంతా కలిసి రాదు కదా ఎప్పుడు. ఇంకా పిల్లలు చూస్తూ ఉన్నారనమాట, వచ్చిద్దేమో వచ్చిద్దేమో అని చెప్పి. ఇంకా అక్కడ గిఫ్ట్స్ కూడా చాలా ఉన్నాయి అన్నమాట. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ గిఫ్ట్స్ దాకా ఇచ్చినట్టున్నారు ఒక్కొక్కరికి. మెయిన్ గిఫ్ట్ ఏంటంటే నింటెండో అని చెప్పి అది త్రీ ట్వంటీ పౌండ్స్ దాకా ఉండిద్ది అనుకుంటా. అది మరి ఎట్లాంటిది ఇచ్చారో కానీ అంత థర్టీ థర్టీ థౌజండ్ పైనే ఉండిద్ది. అది ఫస్ట్ ప్రైజ్ అనమాట. చైత్ర వాళ్ళ క్లాస్లో వాళ్ళకే వచ్చింది. ఇంక ఇప్పుడు టికెట్స్ చూపించారు, అవే ర్యాఫిల్ టికెట్స్ అనమాట. ఇంకా చైత్ర కొంచెం డిసప్పాయింట్ అయ్యింది. నేను అన్న లక్ అనేది ఎప్పుడో ఒకసారి అమ్మ వచ్చేది, పద్దాలు మనం కొనంగానే రాదు చైత్ర, నువ్వు అట్లా డిసప్పాయింట్ అవ్వద్దు, అది ఎప్పుడో రాసి పెట్టినప్పుడే వచ్చింది మనకి, మీరు కావాలన్నారని కొన్నాం, లేకపోతే మాకు అంత నమ్మకం లేదని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ లిడిల్కి వెళ్ళి లిడిల్లో కొంచెం షాపింగ్ అది చేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ అవన్నీ ఇంట్లో పెట్టేసి మళ్ళీ బయటికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నామంటే ఈసారి కాస్కోకి వెళ్తున్నాము. యాక్చువల్గా ఆ రోజు నాకు కొంచెం అంత బాగాలేదనమాట. ఇంకా నెక్స్ట్ డే వెళ్దాంలే అని అనుకున్నాము. అనుకుంటే ఇంకా హరన్నయ్య జాబ్ నుంచి ఆ రోజు సాటర్డే కదా, జాబ్ నుంచి డైరెక్ట్ వచ్చారనమాట. డైరెక్ట్గా స్కూల్కే వచ్చేసారు. అప్పటికి అన్నయ్య వచ్చినప్పుడు త్రీ అట్లా అయ్యింది. ఇంకా అదే కాస్కోకి వెళ్దాము అంటే ఇంకా అన్నయ్య అన్నారు, ఇంక ఇప్పుడు రెడీ అయ్యి ఉన్నాం కదా ఇంక వెళ్ళిపోదాం పాండి, మళ్ళీ రేపు దాకెందుకు, మళ్ళీ నాకు రేపు ఏదైనా వర్క్ వచ్చింది అని తెలియదు కదా, పని అయిపోయిద్ది కదా వెళ్దాం పాండి అన్నారనమాట. ఇంకా సరేలే ఇంకెదురు రెడీ అయ్యే ఉన్నాం కదా అని చెప్పి ఇంకా కాస్కోకి వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చి రాగానే బయట కార్లు బయటే ఉన్నాయి అన్నమాట. అంటే మేము లోపలికి వెళ్ళేదాకా ఇంకా క్యూలో ఉన్నాయి. ఇదేంటి ఎంతమంది ఉన్నారు, కార్ పార్కింగ్ కూడా లేదా ఏంది, అంతమంది జనం ఉన్నారని చెప్పి అనుకున్నాం. కానీ అక్కడ ఒక కంటైనర్ ఉండటం వల్ల అటు వచ్చే అక్కడ ఒక ఆయన ఆపుతూ ఉన్నాడు అనమాట. అటు నుంచి వచ్చే వాటికి ఇటు ఆపుతాం, ఇటు నుంచి వెళ్ళేటప్పుడు అటు ఆపటం అట్లా చేస్తూ ఉన్నాడు. ఇంకా కాస్కో దగ్గరికి వచ్చాం. పైన అంతా పార్కింగ్ చూసుకుంటూ ఉన్నాం కానీ ఎక్కడ దొరకట్లేదు అనమాట. అంటే ఒకళ్ళు తీస్తుంటే ఇంకొకళ్ళు పెడుతున్నారు, ఒకళ్ళు తీస్తుంటే ఇంకొకళ్ళు పెడుతున్నారు. ఇంకా సరే ఇక్కడ ఎంతసేపు తిరిగినా దొరకట్లేదు కదా, దానికి అండర్ గ్రౌండ్ కూడా ఉండిద్ది అనమాట, సెల్లార్ లాగా. సరే అక్కడైతే ఎక్కువ ప్లేస్ ఉండిద్ది కదా, సరే అక్కడే దొరికిద్ది కదా అని చెప్పి ఇంకా కిందకి వెళ్ళాము. కింద అయితే చాలా ప్లేసెస్ ఉన్నాయి. పైనేమో ఒకదానికోసం ఒకళ్ళే కొట్టుకుంటా ఉన్నట్టు ఉందన్నమాట. అంటే ఎవరు వెళ్తారా మనం పెట్టుకుందాం అన్న ఇదిలో ఉన్నారు ఎక్కువ మంది. కింద అయితే చాలా ఖాళీ ఉంది. ఇంక మేము కిందకి వెళ్ళి పార్క్ చేసేసాం. పార్క్ చేసేసి పైకి వచ్చామన్నమాట. మా వదిన వాళ్ళు మాకన్నా ముందే వచ్చున్నారనమాట ఇక్కడికి.
ఒక ఫైవ్ మినిట్స్ ముందు వచ్చారు. అదేంటంటే కాస్కో ఏంటంటే కార్డు ఉండాలన్నమాట, అక్కడ మెంబర్షిప్ ఉండాలి. ఇంకా హరన్నయ్యకి మా వదినకి ఇద్దరికి ఉంది. సో ఆ కార్డు ఉన్న వాళ్ళు ఉంటేనే మనం మన లోపలికి పోనిస్తారు. మనకు మెట్రో ఉండేది కదా, అట్లాగా పోనిస్తారనమాట. ఇంకా మేము వచ్చామని ఫోన్ చేస్తే ఇంకా మా వదిన బయటకు వచ్చిందనమాట. ఇంకా లోపల చూస్తూ ఉన్నాం. ఇది స్విమ్మింగ్, పిల్లలకి స్విమ్మింగ్కి వెళ్తున్నారు కదా, అప్పుడు టవల్స్ ఇట్లా బాగుంటాయి కదా అని చెప్పి చూస్తూ ఉంది. అది ఒకటి వచ్చేసి టెన్ పౌండ్స్ అట్లా ఉందన్నమాట. ఇంకా వీళ్ళు ఇక్కడ ఫోన్లు అవి పెట్టున్నారనమాట, అంటే అమ్మటానికి పెట్టున్నారు. వీళ్ళేంటి దాంట్లో గేమ్స్ ఆడుతూ ఉన్నారనమాట. మేము ఇంటి దగ్గర అసలు ఫోన్ అయితే మా ఫోన్ టచ్ చేయనీయం అనమాట పిల్లల చేత. ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళినాకేంటంటే ఇంకా ఫోన్ ఉంది కదా దీంట్లో ఆడుకుంటామని చెప్పి ఆడుకుంటా ఉన్నారు. ఇంకా సరేలేని మేము వదిలేసాం అన్నమాట, పిల్లలకి ఏదో టైంపాస్ కావాలి కదా అని చెప్పి. ఇంకా అక్కడ స్పెట్స్ అవి ఉంటే మా వదిన ఒకసారి ట్రై చేస్తూ ఉంది. ఇంకా మేము అక్కడ చూసేటప్పుడు ఏంటంటే కొన్ని రిటర్న్ ఇవ్వాల్సినవి ఉంటే శరత్ అని హరన్నయ్య వెళ్ళి రిటర్న్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అక్కడ కనుక్కొని వచ్చారనమాట. ఇంకా లోపల బట్టల సెక్షన్కి వెళ్ళి వస్తే ఈ జాగర్స్ బాగున్నాయి అని చెప్పి శరత్ చైత్రాకి అని చెప్పి చూస్తూ ఉన్నాడు అనమాట. బాగుంది అని చూస్తూ ఉంటే నేను ఆ ముందు రోజు షాపింగ్కి వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. చైత్రకు ఒక పింక్ కలర్ జాగరే తీసుకొచ్చాను. ఇంకా అది ఉంది కదా తర్వాత చూద్దాంలే అని చెప్పి అన్నా అనమాట. ఇంకా హరన్నయ్య ఏమో ఒక ప్యాంట్ అది తీసుకొని వచ్చారనమాట. తీసుకొని వచ్చి ఇంకా దాంట్లో పెడుతున్నారు. ఇంకా నాకు అక్కడ ఒక షర్ట్ షర్ట్ మోడల్లో ఒకటి కనిపించింది అనమాట, డెనిమ్ క్లాత్ లాగా అట్లా ఉంది. అట్లాంటి మోడల్ లేదు కదా, సరే ట్రై చేద్దాము అని చెప్పి ఇంకా వేసుకొని చూస్తున్నాను అనమాట. అంటే అక్కడ మనకి ట్రయల్ రూమ్స్ ఏమి ఉండవు కాస్కోలో. ఇంకా సరే షర్టే కదా, షర్ట్ మీద షర్ట్ వేసుకున్నా మనకు తెలిసిద్ది కదా అని చెప్పి ఇంకా షర్ట్లు అయితే అట్లానే వేసుకుంటాం. ఇంకా ప్యాంట్ అయితే కంపల్సరీ తెచ్చుకోవాల్సింది, ఇంటికి తెచ్చుకొని ట్రయల్ వేసి మళ్ళీ రిటర్న్ ఇవ్వటమే అనమాట. ఇంకా షర్టు వేసుకుంటే బాగానే ఉంది, సరిపోయింది అని చెప్పి అనిపించింది. ఇంకా అది లెవెన్ పౌండ్స్ ఏమో ఉందన్నమాట. ఇంకా శరత్ బాగానే ఉంది తీసుకొని అట్లాంటి లేదుగా అన్నాడు. ఇంకా సరే అని చెప్పి అది తీసుకున్నాను. ఇంక ఇక్కడ శరత్ కూడా ఏదో షర్ట్లు మామూలు తిక్కి ఉంటాయి కదా ఇక్కడ వేసుకునే ఈ వాతావరణానికి వేసుకునే షర్ట్లు, ఇంకా అవి బాగానే ఉన్నాయి. ఒక ట్వంటీ పౌండ్స్ ఏమో ఉన్నట్టుంది అది. ఇంకా అవి ఫోర్ కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఇంకా వాటిల్లో ఏ కలర్ తీసుకుందాం అని చెప్పి చూసి శరత్ కూడా ఒక బ్లూ కలర్ తీసుకున్నాడు. ఇంకా షాపింగ్ ఇచ్చి మెయిన్ మేము కాస్కోకి వచ్చింది చికెన్ కోసం అనమాట. ఈ మేము ఎయిర్ ఫ్రైయర్లో పెడతాం చూసారు, ఆ చికెన్ అయిపోయింది. ఇంకా ఎప్పుడన్నా గబక్కన ఏదన్నా పిల్లలకి పెట్టాలి, బాక్సులు ఏదైనా పెట్టాలి అంటే ఇది చికెన్ ఉంటే హ్యాండీగా మాకు ఎప్పుడైనా పెట్టేస్తూ ఉంటాం అనమాట. ఇంకా చికెన్ లేదు, సరే తెచ్చి ఫ్రిజ్ ఫ్రీజర్లో పెట్టేద్దాము, మనం ఇండియా వెళ్ళి వచ్చినా సరే ఉంటాయి కదా అని చెప్పి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ కొంత షాపింగ్ చేస్తే ఇక్కడ ఏంటంటే గ్రిల్ చికెన్ అమ్ముతూ ఉంటారనమాట. ఇప్పుడు శరత్ నుంచి ఉన్నారు కదా, అక్కడ అమ్ముతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళు ఏమన్నారంటే ఇంకా ఇప్పుడే అయిపోయింది, మళ్ళీ చేస్తున్నాము, ఒక two minutes ready five minutes ready అయిద్దని చెప్పారనమాట. సరే అని చెప్పి అక్కడ ఈలోపు వేరే చూసుకొని వచ్చేటప్పటికి అది కూడా వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారంటే ఇంకా సరేలే క్లోజింగ్ టైం అవుతుంది అని చెప్పి ఇంక ఇటు సైడ్ ఫ్రంట్లో మెడిసిన్స్ ఉంటాయి అన్నమాట. మనకి కాల్షియము, బీ కాంప్లెక్స్ అని, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా మేము కాల్షియంది ఒక డబ్బా తీసుకున్నాము, అది వ్యాట్తో కలిపి Six fifteen pounds fifty eight pence అనమాట. ట్యాక్స్ ఉండిద్ది. ఇంక దాంట్లో ఒక పెద్ద డబ్బా వచ్చేసి దాంట్లో సిక్స్ హండ్రెడ్ ట్యాబ్లెట్స్ అవి ఉన్నాయి. ఇంకా అది ఒక డబ్బా తీసుకున్నాము. మేము ఇక్కడికి వచ్చింది ఏంటంటే చాక్లెట్స్ కోసం కూడా వచ్చామన్నమాట. ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక different colour different type of chocolates చూసారు సార్. స్విస్ స్విస్ చాక్లెట్స్ అయ్యి అనుకుంటే అది అది కిలోన్నర ప్యాకెట్ ఉంది. అప్పుడు తీసుకుంటానన్నాడు. కానీ ఇంకా మనం వెళ్ళేది ఇంకా చాలా రోజులు ఉంది కదా, ఇప్పుడే తీసుకోవటం ఎందుకు, మళ్ళీ వెళ్ళే ముందు తీసుకుందాంలే అని చెప్పి అన్నాను అనమాట. ఇంకా కేవలం దానికోసమే వెళ్ళాము ఆ చాక్లెట్స్ తీసుకుందామని. కానీ ఆ చాక్లెట్స్ అసలు కనిపించలేదు. శరత్ అదే అన్నాడు, అప్పుడే తీసుకున్నట్టయితే ఉండేవి కదా, అంటే డేట్స్ ఉంటాయి కదా, వన్ ఇయర్ దాకా డేట్ ఉండిద్ది కాబట్టి అప్పుడే తీసుకున్నా పోయినా బాగుండేది అని చెప్పి అనుకున్నాను. ఇంకా చాక్లెట్స్ అయ్యేం తీసుకోలేదన్నమాట. ఇంక ఇంట్లో కావాల్సినవి కొన్ని చికెన్ అని, పన్నీరు, ఇంకా మేము అనుకోకుండా కొనింది ఏంటంటే నేను ఒక షర్ట్ కొనుక్కున్నాను, శరత్ ఒక షర్ట్ కొనుక్కున్నాడు అనమాట. ఇంకా బిల్లింగ్ అది అక్కడ సెక్యూరిటీ ఆయనకి చూపించాము. చూపించి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట ఇంటికి. అక్కడ కాస్కోలో బయట మామూలుగా పిజ్జా అమ్ముతారనమాట. ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఒకసారి తిన్నాము, అక్కడ బాగానే ఉందనిపించింది. ఇంకా పిల్లలు పిజ్జా అంటూ ఉన్నారనమాట. అంటా ఉంటే ఇంకా శరత్ పిజ్జా ఎందుకు, మొత్తం అదంతా మైదానే కదా, గ్రిల్ చికెన్ తీసుకుందాము అది తిందుర్లే అని చెప్పి అన్నారు. ఇంకా అక్కడ చెప్పి వచ్చేటప్పటికి అయిపోయిందని చెప్పాను అయిపోయిందని చెప్పాను కదా, ఇంకా గ్రిల్ చికెన్ కూడా లేదన్నమాట. పిల్లలు ఆకలి ఆకలి అంటూ ఉన్నారు. ఇంకా అదిగా మేము పార్కింగ్ చేసి పార్కింగ్ టైం కూడా టూ అండ్ హాఫ్ అవర్స్ అట్లానే ఉండిద్ది అనమాట అక్కడ. తర్వాత ఇంకా ఉంచకూడదని చెప్పి కారు, ఇంకా సార్ టైం అయిపోతుందిరా ఇంక ఇంటికి వెళ్దాము అని చెప్పి అనుకున్నాం అనమాట. మా వదిన అంది, సరే ఎక్కడికన్నా వెళ్దామా డిన్నర్కి, బిర్యానీ అట్లాగా తిందామా అని చెప్పి అందనమాట. ఇంకా నాకు అదే కొంచెం బాగాలేదన్నాను కదా, ఇంకా కాదులే వదిన వెళ్తాము, రేపు రేపు చూద్దాంలే అని చెప్పి అన్నాం అనమాట. ఇంకా మా వదిన వాళ్ళు పెట్టేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా మేము ఇక్కడ డిక్కీలో పెడుతున్నాం అనమాట మేము తీసుకున్నది. మా ట్రాలీ తీసుకొని వచ్చేటప్పుడు చరణ్ ఏంటంటే డిక్కీ ఓపెన్ చేయాలి అని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట. వాడికేం అది ఓపెన్ అవ్వలేదు. ఈ మధ్య మా పిల్లలు కొంచెం మాకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నారనమాట. చరణ్ కూడా అమ్మ నీకేమైనా ఇంట్లో అయినా అడుగుతూ ఉంటాడు, నీకేమైనా హెల్ప్ కావాలా, ఏమన్నా చేయమంటావా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా చైత్ర ట్రాలీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసింది. మామూలుగా ఈ టెస్కో వాటిల్లో అయితే మనం ట్రాలీ తీసుకోవాలంటే కాయిన్ వేయాలి కదా, పౌండ్ కాయిన్. ఇంక ఇక్కడ కాస్కోలో అవసరం లేదనమాట, మనకి ట్రాలీ వచ్చేసిద్ది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము. బయలుదేరితే ఇంకా పెట్రోల్ లో ఫ్యూయల్ అని కనిపించింది అనమాట. సరే వెళ్ళే దారిలో కొట్టించుకుందాం అని చెప్పి ఇంక పెట్రోల్ దగ్గర ఆగాము. ఒక టెన్ పౌండ్స్కి కొట్టించుకుంటున్నాం అంటే కొట్టించుకుంటున్నాం ఎందుకంటే మళ్ళీ ఇండియా వెళ్ళి వెళ్దాం కదా ఒక సిక్స్ వీక్స్ అట్లాగా, మళ్ళీ ఎందుకులే దాంట్లో పెట్రోల్ ఉంచడం అని చెప్పి. ఇంకా మేము పద్దాకులు తీయం కదా కారు, ఎప్పుడో వీకెండ్స్, ఇంకా నెలకి ఒకసారి టూ రెండు సార్లే తీస్తాం కారు. సో అందుకని చెప్పి ఒక టెన్ పౌండ్స్కి అట్లాగా పెట్రోల్ కొట్టించుకున్నాము. కొట్టించుకొని ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వస్తే ఇంకా శరత్ ఆమెతో పట్టుకొని వస్తానే అన్న, తలా ఒకటి పట్టుకుందాము అంటే ఇంకా చైత్ర పట్టుకుంది, కానీ శరత్ పెద్ద బరువు లేదు నేను తీసుకొస్తానులే అని చెప్పి తీసుకొస్తున్నాడు. చరణేమో వాళ్ళ అది మోసుకొని వస్తున్నాడు కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ వాడి దగ్గర కీ ఉందన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి అది కీ పెట్టి డోర్స్ ఓపెన్ చేస్తూ ఉన్నాడు అనమాట. నేను అదే అంటా ఉన్నాను అనమాట, చరణ్ నువ్వు అసలు భలే బుద్ధి భలే పనిమంతుడు అయ్యావు, మాకు హెల్ప్ చేస్తున్నావు చరణ్, నువ్వు అప్పుడే పెద్ద పిల్లోడు అయిపోతున్నావు అంటే చైత్ర అంటుంది మరి నేను అంటుంది, వాడు పనిమంతుడు అంటున్నావుగా మరి నేను అంటే నువ్వు పనిమంతురాలు అమ్మ, నువ్వు కూడా హెల్ప్ చేస్తున్నావు అవి పట్టుకొని వస్తున్నావు అని చెప్పి అన్నాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఆ చికెన్ అది తీసుకొచ్చాం కదా కాస్కోలో, ఇంకా అక్కడ పిల్లలకి పాపం చికెన్ పెట్టిస్తామని చెప్పాను కదా, ఇంకా అవి లేదు లేదు కాబట్టి ఇంకా శరత్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా చికెను అది దాంట్లో పెట్టేసుకున్నాము. ఇంకా తినేసారు. మా చరణ్ అయితే ఇంకా అప్పటికే అలసిపోయాడు అనమాట. ఇంకా బ్రష్ చేసేసుకొని వాడు పడుకొని నిద్రపోతున్నాడు. ఇంకా మేము ఇక్కడ శరత్ సత్యభామ మూవీ ఏదో పెడితే ఇంకా చూస్తూ ఉన్నాము. ఇంకా నైట్ అయిపోయింది, నైట్ నైన్ అట్లా అయ్యింది. మామూలుగా అయితే రోజు పిల్లలకు ఇద్దరికి పాలు ఇచ్చి నేను పాలు తాగి పడుకుంటా. ఇంకా చరణ్ పడుకున్నాడు, ఇంకా నేను చైత్ర ఇద్దరం కలిసి పాలు తాగుతూ ఉన్నాం అనమాట. ఇంకా అంటే నెక్స్ట్ డే సండేనే కాబట్టి కొంచెం లేట్గా లేచిన ఇబ్బంది ఉండదు, పిల్లలకి స్విమ్మింగ్ కూడా ఉండదు కాబట్టి రిలాక్సింగ్గా పడుకుందాం అని చెప్పి ఒక మూవీ చూసి పడుకోవడానికి వచ్చామన్నమాట. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.